స్థానిక రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో జగ్గంపేట జ్యోతుల నెహ్రూ కాంప్లెక్స్ ఇరవై నాలుగు మంది చిరు వ్యాపారస్తులందరూ కలిసి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూను జిల్లా టీడీపీ అధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ను ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా షాపింగ్ కాంప్లెక్స్ సభ్యులు ఆశీర్వాద్ రియల్ ఎస్టేట్ కింతాడ రాజు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న చిరు వ్యాపారస్తులకు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్లు షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై నాలుగు కుటుంబాలు తద్వారా లబ్ధి పొందడం జీవితాంతం వారికి రుణపడి ఉంటామన్నారు. జ్యోతుల నవీన్ మాట్లాడుతూ చిరు వ్యాపారస్తులందరూ అనేక సంవత్సరాలుగా షాపులు లేక ఇబ్బందులకు గురవుతున్నారని, వారికి ఎమ్మెల్యే సహకారంతో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తామని ఎమ్మెల్యే నెహ్రూ ఇరవై నాలుగు మందిని ఒక్కొక్కరిగా పరిచయం చేసుకుని వారు చేస్తున్న వ్యాపారాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కాంప్లెక్స్ లో ఉన్న అందరికీ ప్రభుత్వం ద్వారా పీ ఫోర్ ఆదరణ పథకం ద్వారా స్వయం ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, జీరు మణిబాబు, కొత్త కొండబాబు, వాసిరెడ్డి యేసుదాసు, పాండ్రంగి రాంబాబు, దేవరపల్లి మూర్తి, పాలచర్ల నాగేంద్ర చౌదరి, రాయి సాయి, సత్తి సదాశివారెడ్డి, గెద్దడ సత్యవేణి, పీల మహేష్, సాంబత్ల చంద్రశేఖర్, తుమ్మల కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
రెండో పక్క స్వార్థపూరిత రాజకీయాలకు కూడా ఇబ్బంది పడ్డటువంటి సమస్యలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి. ఇది కోర్టుల దాకా కూడా వెళ్ళి దిగొచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ నిర్ణయం మాత్రం నాది కాదు. నిర్ణయం తీసుకున్నదే మీరు అడిగింది జ్యోతుల నవీన్ కుమార్ని. అతన్ని అడిగితే నా దగ్గరికి వచ్చి ఇలా ఉంది నాన్నగారు ఏం చేద్దామంటే, వాళ్ళు ఎప్పటి నుంచో బాధపడుతున్నారా, ఆ ఇచ్చేదేదో జాగ్రత్తగా మాత్రం ఎవరైతే అక్కడ నిజమైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి తప్పించి మళ్ళీ ఇందులో మన ప్రత్యేకతలు మాత్రం కనపరిచే విధానంలో మాత్రం మీరు ఇవ్వద్దు, ఒక్కడికి ఇచ్చినా అది తప్పు అవుతుంది. గతం నుంచి కూడా ఆ రకమైన విధానంతో అది అలా నలుగుడు జరుగుతూ వస్తుంది. కాబట్టి ఎంపిక చేసేటప్పుడు మాత్రం అక్కడ ఎవరైతే ఉన్నారో, స్థానికంగా ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళకే ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని చెయ్యండి అని చెప్పి చెప్పడం, దాని మీద వెంటనే అతను ఒక చక్కని నిర్ణయం తీసుకుని మీ అందరికీ కూడా జీవనోపాధి కలగడానికి అవకాశం కల్పించడం, అధికారులతో కూడా అతను మాట్లాడినటువంటి పరిస్థితి. ఎప్పుడు నేను ఒక ఎంఆర్ఓ కానీ లేకపోతే ఇంకొక ఎస్ఐ కానీ లేకపోతే రోడ్డు వాళ్ళకి కానీ ఎవరితోటి కూడా నేను మాట్లాడలేదు. అక్కడ ఏం జరిగిందో కూడా నాకు తెలియదు నిజంగా.
జరుగుతుంది. నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రోజుకో రకంగా
తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఎప్పుడూ కూడా మీ వెనకే ఉంటాం మేము. మీ కష్టాల్లో ఉంటే మీకు తోడై ఉంటాం, సుఖ సంతోషాల్లో తోడై ఉంటామని మా కుటుంబం ఎప్పుడూ కూడా ఈ జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు వెన్నంటే ఉంటామని మాటిస్తూ, ఏ కష్టం వచ్చినా సరే ముందు నేను ఉంటానని మీకు మా మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
ఈ శుభ సమయాన్న ఇది చాలా మంచి రోజు. మరి ఈ ఈ ఈ ఈ మంచి కార్యక్రమానికి మూల కారణమైనటువంటి మరి మా నియోజకవర్గ శాసనసభ్యులు, మరి ఒక మాట చెప్పాలి, ప్రభుత్వాలు సంక్షేమాలు ఇస్తుంటాయి, అన్ని అన్ని ఏరియాలకు ప్రభుత్వాలు ఇస్తుంటాయి. కానీ జగ్గంపేటలో మాత్రం జ్యోతుల నెహ్రూ గారి కుటుంబం మాత్రం సొంతంగా సంక్షేమం చేసే కుటుంబం జ్యోతుల నెహ్రూ గారి కుటుంబం. అది ఏ నియోజకవర్గంలో చూసినా ఎక్కడ కనపడదండి, ఏ నియోజకవర్గం చూసినా ఎక్కడ కనపడదు. కానీ మన జగ్గంపేటలో సొంతంగా మన నెహ్రూ గారి యొక్క కుటుంబం మన నియోజకవర్గంలో ప్రజలకి సంక్షేమాలు అందిస్తుంటాయండి. ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో ట్రస్ట్ పెట్టి ఎన్నో కార్యక్రమాలు అండి, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న నిజంగా మరి జ్యోతుల నెహ్రూ గారి యొక్క కుటుంబాన్ని మరి ఇక్కడ షాపులు వచ్చినట్టు మన అందరూ కూడా మరి ఎప్పటికీ గుండెల్లో పెట్టుకొని కృతజ్ఞత కలిగి ఉండాలని ముందుగా మనవి చేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఆ కుటుంబం ఎప్పుడు బాగుండాలని మీరు ఎప్పుడు కోరుకోవాలి. నెహ్రూ గారు ఎప్పుడు బాగుండాలి, నవీన్ గారు. ఈ షాపులు ఈ ప్రారంభానికి గత కాలంలో ఎన్నో మీరు ఆర్థికంగా ఎన్నో చాలా మందికి డబ్బులు ఇచ్చారని మీరు చెప్తున్నారు. చాలా డబ్బులు తిరిగేవాడు, చాలా చోట్ల తిరిగేవాడు. గత కాలంలో మీ ఆ షాపుల నిమిత్తము పెద్దలు తండ్రులు కోల్పోయిన ఉన్నారు, భర్తలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న చీట్లు అప్పులు తెచ్చుకొని మీ జీవనోపాధి చేసుకొని దుర్భరమైన జీవితాన్ని జీవించినట్టు ఆ పరిస్థితులన్నిటి నుండి కేవలము జ్యోతుల నవీన్ గారి దయతో, జ్యోతుల నవీన్ గారు వారి హృదయంలో దేవుడు సంకల్పించాడు. ఆయన దయ ఎలా చెప్పాలంటే అంత మంచి హృదయంతో నవీన్ గారు ఒకటే చెప్పారు. ఆ రోజున ఇక్కడ అడిగినప్పుడు సార్ పేద ఎమ్మెల్యే గారికి చెప్పినప్పుడు నవీన్ గారు మాట్లాడినప్పుడు మణిబాబు గారు, నవీన్ గారు, మూర్తి గారు అక్కడ కూర్చున్నప్పుడు ఒక మాట చెప్పారు. అప్పలరాజు గారు కూడా ఉన్నారు సార్, ఆయన కూడా మాట చెప్పారు, ఇది నీకు నీకు అప్పగిస్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయమని ఆ రోజు ఆరు నోటంటే నాకు అప్పగించినప్పుడు మరి ఈ కార్యక్రమాన్ని చేయడానికి రోజుకి ఒక పది గొడవలు సార్ ఇళ్ళ ఇళ్ళకే, ఒకరి మీద ఒకరికి ఒకరి మీద ఒకరికి గొడవలు, మాకు అక్కడ ఇచ్చారంటే.
మీ ఎంత కష్టపడ్డామో ఆ దేవుడు తెలుసు, మీ అందరూ తెలుసు. మరి ఈరోజు మేము ఎలా ఉన్నామంటే అది ఆ దయ, దేవుడి దయ, మేము కంచాడు రాజు గారు. మరి ఆ మాట నేను చెప్పకుండా చెప్ప తెలియదు, కానీ మమ్మల్ని ఎన్నంటే నడిపించి మాకు అన్ని నాయకులుగా నాయకులతో నడిపించి మాకు అన్ని చేసి మాకు అమ్మ మీరు పలా టైంకి వచ్చేయండి అంటే నేను నవీన్ గారు అమ్మ మీకు అవి కొట్లు అయిపోయి వెళ్ళిపోండి, ఇంకా ఇంకా మీరు ఆపలేకండి, ఇంకా వెళ్ళిపోండి, మీ కొట్లో మీరు ఉన్నారు, మీ జీవనోపాధి మీరు చేసుకోండి, ఎవరు వస్తారో నేను చూసుకుంటాను.
తప్పించి మరి దీనికి అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మన నాయకులు, స్థానిక నాయకులు నవీను మీకు ఈ మంచి చెయ్యాలనేటటువంటి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి పరిస్థితి. ఇబ్బందులు ఉంటాయి, ఎందుకంటే ఇరవై నాలుగు మంది ఉన్నారు అందులో. ఈ ఇరవై నాలుగు మందిలోనూ ఒకడు గజం ఎక్కువ వాడుకుంటాడు, ఒక గజం తక్కువ ఇంకొకడు వాడుకుంటాడు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అవసరాలకు అనుగుణంగా వాళ్ళు చేసేటటువంటి వృత్తికి అనుగుణంగా ఆ పరిస్థితులు కూడా ఉంటాయి. వాటన్నిటిని కూడా చక్కగా మీరు అందరూ పరిష్కరించుకుని దీన్ని ఒక చక్కని కాంప్లెక్స్గా నిర్మాణం చేసుకున్నందుకు మాత్రం మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. అంతేకాకుండా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక చక్కని ఆలోచన చేశారు, పీ ఫోర్ విధానం. అంటే ఒక పేదవాడిని ఇంకొక ఉన్నతుడు తన చేయూతనిచ్చి వాడి పేదతనం నుంచి పైకి తీసుకొచ్చేటటువంటి ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. ఇది ఎక్కడ బలవంతం మాత్రం కాదు. ఇక్కడ ఆ పేదవాడికి ధనవంతుడు వాడి జేబులో ధనం తీసి ఇచ్చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు.
కప్పి పూలమాలను చేతులుగా చేస్తున్నారు.
బాబు అడ్డుగా తప్పుకోకండి, అడ్డుగా తప్పుకోండి.
అలా చూడండి అమ్మా.
జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం.